Super star Mahesh Babu Trivikram కాంబోలో రూపొందుతున్న guntur kaaram సినిమా సంక్రాంతికి ప్రేక్షకుల ముందు రాబోతున్న విషయం తెలిసిందే. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ సినిమాలో హీరోయిన్ గా శ్రీలీల నటిస్తుండగా రెండో హీరోయిన్ గా మీనాక్షి చౌదరి నటిస్తున్నట్లు ఇప్పటికే అధికారికంగా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక guntur kaaram సినిమాలో ఒక మాస్ ఐటమ్ సాంగ్ ఉంటుందని మొదటి నుంచి కూడా ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాలో హీరోయిన్ గా నటించాల్సిన పూజా హెగ్డే ఛాన్స్ మిస్ చేసుకున్న విషయం తెలిసిందే. హీరోయిన్ గా ఛాన్స్ మిస్ చేసుకున్న పూజా హెగ్డేకి ఐటమ్ సాంగ్ ని చేసే ఛాన్స్ ఇస్తారనే వార్తలు కూడా వినిపించాయి. అయితే గుంటూరు కారంలో పూజా హెగ్డే ఐటమ్ సాంగ్ చేయడం లేదని, ఆ పాటలో కిలాడి బ్యూటీ డింపుల్ హయాతి కనిపించబోతుందని యూనిట్ సభ్యుల ద్వారా విశ్వసనీయ సమాచారం అందుతోంది. ఐటమ్ సాంగ్ కి డింపుల్ పెట్టిందే పేరన్నట్లుగా ఈ మధ్య కాలంలో మారింది. అందుకే త్రివిక్రమ్ ఆమెను ఎంపిక చేశారనే వార్తలు వస్తున్నాయి. తమన్ స్వరపరిచిన మాస్ ఐటమ్ సాంగ్ లో mahesh babu మరియు డింపుల్ హయాతి స్టెప్లేనున్నారు. సంక్రాంతికి రాబోతున్న అన్ని సినిమాల్లోకి guntur kaaram సినిమాకు ఎక్కువ హైప్ క్రియేట్ అయ్యింది. అందుకే ఏ విషయంలో కూడా ఛాన్స్ తీసుకోకుండా త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నాడు. mahesh babu త్రివిక్రమ్ కాంబోలో గతంలో వచ్చిన అతడు మూవీ మరియు కలేజా సినిమాలో ఫలితాలు నిరాశపరిచిన నేపథ్యంలో గుంటూరు కారంతో ఘాటైన సూపర్ హిట్ ను సంక్రాంతికి తీసుకురానున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది.